సుమిత్రని కాపాడి ప్రాణాపాయ స్థితిలో ఉన్న దీప నిజం తెలుసుకొని కుమిలిపోతున్న సుమిత్ర అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. శివనారాయణ ఇంటికి ఇక అందరూ కూడా వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే సుమిత్రతో అంటూ ఉంటుంది, చెప్పు మమ్మీ, ఈ రెండు కుటుంబాలు ఒకటవ్వాలంటే నువ్వు బావకేదో షరతులు పెడతానన్నావు కదా, ఆ షరతులు ఏంటో చెప్పు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక కాంచన దగ్గరికి వెళ్ళి, ఏంటోదినా నువ్వు నన్ను క్షమించాలంటే నేను అన్నీ మర్చిపోయి నీ కోడల్ని క్షమించాలా? ఈ దీప చేసిన పనికి నా భర్తని చంపాలనుకుంది, నా కూతుర్ని చంపాలనుకుంది, నాకు జీవితాన్నే లేకుండా చెయ్యాలనుకున్న ఈ దీపని నేనెలా క్షమిస్తాననుకుంటున్నావో అని కాంచనాకి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది సుమిత్ర. అప్పుడే ఇక సుమిత్ర మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. సుమిత్ర అని అంటూ ఉంటాడు దశరథ. ఏంటండి అసలు నాకు ఒక ఆత్మగౌరవమే లేదా? నాకు ఒక ఆత్మగౌరవం అంటూ ఏడ్చింది కదా, మిమ్మల్ని చంపాలని చూసిన ఈ హంతకురాల్ని ఇంట్లో పని మనిషిగా పెట్టుకుంటే ఊరుకున్నాను. తరువాత దాన్ని సపోర్ట్ చేస్తూ నన్ను నా కూతుర్ని దూషిస్తూ ఉంటే ఊరుకున్నాను. ప్రతిరోజు దీనివల్ల ఇంట్లో ఏదో ఒకటి గొడవ జరుగుతూనే ఉండేది. తరువాత దీనికి తల్లిదండ్రుల స్థానంలో ఉండి పెళ్లి చేయమని అడిగినప్పుడు నేను ఒప్పుకోలేదు. మా నాన్న మాట ఇచ్చాడు అది ఇదని చెప్పి నన్ను బలవంతంగా ఒప్పించి దానికి తల్లి స్థానంలో నన్ను నుంచోబెట్టారు. నా మనస్సాక్షి అసలు దానికి ఒప్పుకోలేదు. అందుకని ఆ హంతకురాలు కొడుకులాంటి నా మేనకోడలికి భార్య మళ్ళీ అవ్వకూడదని ఆ తాళిని దాచేశాను. అదో పెద్ద నేరంగా మీరు నన్ను దూరం పెట్టారు. నా చెల్లి క్షమిస్తే కానీ నేను క్షమించను అని చెప్పి అన్నారు. ఇక్కడ భార్య ఆత్మగౌరవం కన్నా చెల్లెల మీదే ప్రేమే ఎక్కువైపోయింది. నాకంటూ మనసుండదా? దానికంటూ ఇష్ట అయిష్టాలుండవా? ఈ దీపని ఈ జన్మలో క్షమించనని చెప్పి నేను ఎన్నోసార్లు మీకు చెప్పాను. కానీ అన్నీ మర్చిపోయి క్షమించమని అంత ఈజీగా ఎలా చెప్పేస్తున్నారు మీరు? నా గొంతులో ప్రాణం ఉండగా నేను ఈ దీపని క్షమించను. ఒకవేళ ఈ దీపని క్షమిస్తేనే మీరు నాతో మాట్లాడతాను, లేకపోతే వదిన నాతో మాట్లాడుతుంది, లేదా మాట్లాడమని చెప్తే నేను ప్రాణాలైనా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ పాయిజన్ బాటిల్ అయితే చూపిస్తుంది సుమిత్ర. ఇక అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ అప్పుడే నీకేమన్నా పిచ్చి పట్టిందా అని దశరథ తిడుతూ ఉంటాడు. అవును, మీ మాటలకి నాకు నిజంగానే పిచ్చి పట్టింది అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే దీప అయితే ఇక ఏడుస్తూ, వద్దమ్మా, నువ్వు నా గురించి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నేను మొదటి నుంచి దురదృష్టవంతురాల్ని. కన్న తల్లిదండ్రులు దూరమయ్యారు. కడుపులో పెట్టి పెంచుకున్న పెంచిన తండ్రి దూరమయ్యాడు. తరువాత అన్నీ కోల్పోయి నీ దగ్గరికి వచ్చాను. తల్లిలాగా చూసుకున్న నీకు కూడా నేను శత్రువునయ్యాను. నువ్వు కాదమ్మా ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సింది నేను అని వెంటనే సుమిత్ర చేతిలో ఉన్న పాయిజన్ బాటిల్ని తీసుకొని దీప అయితే తాగేస్తుంది. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక కార్తీక్ అయితే దీప దీప ఎంత పని చేసావు దీప అని అంటూ ఉంటే, బావా వచ్చే జన్మలో అయినా అమ్మ నాన్నలకి నేను దగ్గరుండి వాళ్ళ చేతుల్లోనే ప్రేమగా పెరగాలని అనుకుంటున్నాను. బావా, మా అమ్మ నాన్న నన్ను దగ్గరికి తీసుకొని దీప అని పిలిస్తే బాగుండు బావా, అదే నా కోరిక. ప్రేమగా మా అమ్మ నన్ను దగ్గర తీసుకుంటే అంతే చాలు అంటూ స్పృహ కోల్పోతుంది దీప. అప్పుడే ఇక కార్తీక్ అయితే సుమిత్రతో ఇలా అంటూ ఉంటాడు, నా భార్యకి ఏదైనా జరగరాంది జరిగితే అప్పుడు మీరులో ఎవ్వరిని కూడా నేను వదిలిపెట్టను అని అంటూ కార్తీక్ అయితే సీరియస్గా చెప్పి దీపని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అప్పుడే ఇక కాంచన అయితే, నా కోడల్ని చంపడానికి నువ్వు షరతుతో పేరుతో మమ్మల్ని నీ ఇంటికి పిలిపించుకుంటావని అస్సలు అనుకోలేదు. ఇంత దుర్మార్గంగా ఎలా ఆలోచించావో? మొన్నటికి మొన్న పెళ్ళి ఆపాలనుకున్నావు, ఇప్పుడు దీపని రెచ్చగొట్టి దానంతటా అదే ప్రాణాలు తీసుకునేలా చేశావు. నా కోడలికి ఏదైనా అయితే మాత్రం మీ కుటుంబంలో నేను ఎవ్వరిని వదలను. ఒక ఆడపిల్ల జీవితాన్ని, ఒక ఆడపిల్ల బ్రతుకుని పొట్టన పెట్టుకున్నందుకు మీరు, మీ ఇంటి కూతురు మొత్తం అందరూ సర్వనాశనం అయిపోతారు అని అంటూ తిడుతూ ఉంటుంది కాంచన అయితే. ఆ మాట విని ఒక్కసారే సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, మమ్మీ ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? ఆ దీప పీడ విరగడైపోతుందని ఆనందపడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర జ్యోత్స్న చంప పగలగొడుతుంది. జ్యోత్స్న చంప పగలగొట్టి, నువ్వు వాళ్ళ ఇంటికి వచ్చాక వాళ్ళని ఈ పాయిజన్ బాటిల్ని పెట్టి బెదిరించు అన్నావు. ఇది నిజమైన పాయిజన్ బాటిల్ కాదు అన్నావు. మరి దీప ఎందుకు నోట్లో నుంచి రక్తం వచ్చి స్పృహ కోల్పోయింది? నువ్వు కావాలని ఇదంతా చేసావు కదా అంటూ జ్యోత్స్నని చంప పగలగొడుతుంది సుమిత్ర అయితే. దీపకి ఏదైనా జరగరాంది జరిగితే తరువాత నీ సంగతి తేలుస్తాను అని సుమిత్ర కూడా హాస్పిటల్కి వెళ్తుంది. ఇక పారిజాతం అదంతా విని ఈ ప్లాను నీదా అని అంటూ ఉంటుంది. అవును, ఇన్నాళ్ళకి పగ తీర్చుకునే అవకాశం వచ్చింది, దానిని రెచ్చగొడితే ఇలాగే చేస్తుందని తెలుసు అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఇక హాస్పిటల్లో దీప ప్రాణాపాయ స్థితిలో ఉందని డాక్టర్లు అయితే చెప్తారు. ఇక డాక్టర్లు చెప్పడంతో ఇక కార్తీక్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక దాసు అయితే కార్తీక్ దగ్గరికి వస్తాడు. ఏంటి కార్తీక్ ఇదంతా అని అంటూ ఉంటే, మావయ్య మీరు చెప్పినట్టే అసలు నిజాన్ని నేను అప్పుడే చెప్పేసి ఉండుంటే, మిమ్మల్ని ఆపకుండా ఉండుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. నా భార్యని నేను ఇలా చూడాలని నేను అనుకోలేదు. నా దీపని ఇలాంటి పరిస్థితుల్లో చూడ్డానికి కారణం నేనే. జ్యోత్స్నలో మార్పు వస్తుంది, ఎప్పటికైనా మనిషిలా మారుతుంది అనుకున్నాను. కానీ జ్యోత్స్న అత్తయ్యని కూడా మార్చేసింది. ఈరోజు అత్తయ్య తన కూతురు ప్రాణాలే తన చేత్తోనే తీసుకునే పరిస్థితికి తీసుకువచ్చింది. నువ్వు ఆ రోజు చెప్పినట్టే జ్యోత్స్న నా కూతురు, దీప దశరథన్నయ్య సుమిత్ర వదిలిన కూతురు అని చెప్పావు. అసలు ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దని నీ దగ్గర నేను మాట తీసుకున్నాను. ఆ మాట తీసుకోకుండా అప్పుడే ఆ క్షణమే వెళ్ళి మొత్తం నిరూపించి దీపే మీ కూతురు, జ్యోత్స్న మీ కూతురు కాదు అంటూ నిరూపించినట్లయితే ఈరోజు నా భార్యకి పరిస్థితి వచ్చేది కాదు మావయ్య, వచ్చేది కాదు అంటూ కార్తీక్ అయితే దాసుని పట్టుకొని ఏడుస్తాడు. అప్పుడే ఇక దాసు కార్తీక్ మాటలు విని సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. సుమిత్ర షాక్ అయిపోతూ దీప తన కన్న కూతురు అని తెలుసుకొని తన కూతుర్ని తన చేత్తోనే చంపుకుంటున్నానని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది సుమిత్ర అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇప్పటికైనా సుమిత్రకి దీపే తన కన్న కూతురు అని నిజం తెలియాలనుకుంటే తప్పకుండా మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.